సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపిహెచ్బిలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారి ఘన ప్రారంభం వీళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా హౌస్ లో ఉన్నారు సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు రోజు సమాధానం బాగా ఉంది ఎప్పుడు కూడా మీరు పడతలేము అధికారం వస్తుంది పోతుంది తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు అభినందిస్తున్నాం మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా ఐదు సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుడు వేడుకుంటాం దాని సరిపడి సహకారం చిల్లలమ్మల రాజకీయాలు చేయకుండా చిల్లలమల రాజకీయాలతో కాకుండా సభ హుందతనాన్ని దేశానికి ఆదర్శవంతం ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి ఇక్కడ వారు మాట్లాడిన ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు మాకు ఈర్ష్య లేదు అవుతుంటాం పోతుంటాం ఏమైనా ఎవరికి అధికారం శాశ్వతం కాదు ఇక్కడ ప్రజలు ఇష్టం వారు ఎక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ప్రతిపక్ష పార్టీగా తమరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు జ్ఞాపకం చేస్తున్న వాటిని అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీలు నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా హామీ నిలబెట్టుకుని కాంగ్రెస్ పార్టీగా మీకు మంచి పేరు వస్తుంది జ్ఞాపకం చేస్తున్నది తప్పితే దాని మీద ఏదో పగడ్బందిగా దాన్ని పట్టుకొని విమర్శించాలంటే ఆలోచన మాకు లేదు జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే ఆరు గ్యారెంటీలు ఏది ఉన్నాయో అందులో పదమూడు గ్యారంటీలు ఉన్నాయి వాటి దా దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు వద్ద చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా పొన్న ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కన్సర్ మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు కానీ ప్రతి ఒక్కరు లేచి మాట్లాడట్లు అధ్యక్ష ఇది ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు వినండి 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 ఇదే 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 వద్ద అంటున్నాను ఇదే పొన్న ప్రభా పొన్న ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లా రియల్ ఎస్టేట్ పార్టీ మినిస్టర్ వారికి హక్కు ఉంది కన్సర్న్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చేస్తే వారికి ఉంది మనం ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతుంటే సంభావ ఉదాతరణ ఉంటుంది కదా మీకు మీకు సమయం ఇస్తారు వారు ఇవి నాకు సమయం ఇచ్చారు లేచి మాట్లాడుతున్నా నేను గంట అరగంట నుంచి చేతి లేపుతున్నా నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే చేరు అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నా నేను దయచేసి మీకు చాలా మంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు మనం అందరం కలిసి చేసుకున్నాం ఐదేళ్ళు బ్రహ్మాండంగా రాష్ట్రాలు అభివృద్ధి చేస్తాం పేదల సంక్షేమ కోసం పనిచేస్తాం హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది మా కీర్షావి సంవత్సరం వస్తాం దోసాలకు వస్తాం తిని సార్ కస్తాం మాకు అక్కడ ఆశ్చర్యం లేవు ప్రజలు ఇష్టం మీరు అక్కడ మేము ఇక్కడ కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం ప్రజలను కాపాడుకుందాం దయచేసి ఆ విధంగా అందరు కూడా సహకరించవలసిందిగా తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ చేయవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పెద్దలు గారి గారు శాసనసభ్యులుగా మంత్రిగా ఇదే సభలో స్పీకర్గా సుదీర్ఘమైన అనుభవం వారికి ఉన్నది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారితో కలిసి పనిచేసిన సుదీర్ఘమైన అనుభవం కూడా వారికి అయితే ఇక్కడ వారు కొన్ని విషయాలు మరి సందర్భంగా గుర్తు లేదో రాలేదో నాకు తెలీదు వారికి మీ ద్వారా గుర్తు చేయదలుచుకుంది రెండు వేల పదకొండు సంవత్సరంలో శాసన మండలి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నారు ఆనాడు ఇదే సభలో ఉన్న ఈరోజు కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఎండెల లక్ష్మీనారాయణ గారు ఇద్దరు శాసనసభ్యులు బీజేపీ నుంచి టిఆర్ఎస్ అభ్యర్థికి అధికారికంగా ఓట్లేసి ఒకటి రెండవది ఆనాడు ముగ్గురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేసింది ఆ ముగ్గురు ఎవరే అంటే ఏనుగు రవీందర్ రెడ్డి గారు కావేటి సమ్మయ్య గారు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఆ ముగ్గురు టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటు వేయకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినందుకు చంద్రశేఖరరావు గారు వారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది ఆ సందర్భంగా ఎమ్మెల్యేలు ఏం చెప్పిందంటే అయ్యా మీ అల్లుడు గారే మమ్మల్ని ఇక్కడ ఓటు వేయమని చెప్తే మేము పోయి అక్కడ ఓటు వేసినాము ఓటు వేయమన్నా మీ ఏమో ఇంట్లో పెట్టుకున్నావు మమ్మల్ని పార్టీ నుంచి ఎట్లా బహిష్కరిస్తామని వాళ్ళు మాట్లాడటంతో తిరిగి రెండు వేల పద్నాలుగులో వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది నెంబర్ వన్ నెంబర్ టూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్లమెంటులో ఏ సందర్భం వచ్చినా అధికారికంగా అక్కడ రికార్డులు ఉన్నాయి కావాలంటే వారి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు నామ నాగేశ్వరరావు గారికో లేకపోతే కేశవరావు గారికో వారు అడిగితే ఎన్ని బిల్లులు వచ్చినప్పుడు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వారు ఎవరి పక్షాన నిలబడి ఎవరికి మద్దతు పలికినరో అక్కడ సజీవంగా సాక్ష్యాలు ఉంటాయి త్రిబుల్ తలాక్ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు జీఎస్టీ కావచ్చు నోట్ల రద్దు కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోయి వెళ్తే కొన్ని వందల బిల్లులు లోక్సభలో రాజ్యసభలో వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఒక సందర్భంలో రాజ్యసభ సభ్యుడు అక్కడ బిల్లు ఉన్నదంటే ప్రత్యేకమైన విమానం వేసుకొని పోయి మోడీ గారికి అనుకూలంగా ఓటేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకే రకమైన ఆలోచన విధానంతో గత పది సంవత్సరాలు ప్రభుత్వాలను కలిసి నడుపుకున్నారు వాళ్ళిద్దరు కలిసి చర్చించుకున్నారు ఇంతెందుకు వాళ్ళ పార్టీ అంతర్గత విషయం ముఖ్యమంత్రి గారిని మార్చాలని ఇక్కడ చాలామంది మాజీ మంత్రులు చంద్రశేఖరరావు గారిని దించేసేయాలి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని అని చెప్పి ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళే చంద్రశేఖరరావు గారి మీద అవిశ్వాసం ప్రకటించి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయండి అని వాళ్ళు మాట్లాడినరు వాళ్ళందరి ఒత్తిడి తట్టుకోలేక చంద్రశేఖరరావు గారు వెళ్ళి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని కలిసి నేను అక్కడి నుంచి మా వాళ్ళు తప్పుకోమంటుండ్రు తప్పుకుంటా తారక రామారావు గారిని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తా మీరు నాకు అనుమతి ఇవ్వమని రాని నేను వారసత్వ రాజకీయాలు లేకపోతే రాచరికాలను నేను సమర్థించను నేను వ్యతిరేకిస్తున్నా అది ఎలా సాధ్యము అని నేను చంద్రశేఖరరావును నిలదీసినని భారత ప్రధానమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు స్పష్టంగా ప్రకటన చేసిండు ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే అనుబంధం లేకపోతే ఆయన అనుమతితోనే మీరు నిర్ణయాలు తీసుకోకపోతే మీ పార్టీ అంతర్గత వ్యవహార ముఖ్యమంత్రిని మార్చుకోవడం అనేది అట్లాంటి విషయం కూడా మోడీ గారి అనుమతిని అడిగిందంటే మీ బంధం ఫెవికల్ బంధం ఒకవేళ ఒకవేళ మీకు కేసీఆర్ గారు చెప్తుండ్రో లేదో వాస్తవాలు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన చరిత్రను మొత్తము వారు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా మీకు కొన్ని చెప్తాడు కొన్ని దాస్తాడు కాబట్టి దాచినై మీకు ఒకవేళ ఎప్పుడైనా అనుమానం వస్తే మీరు ఎప్పుడైనా నన్ను అడగొచ్చు స్వేచ్ఛకు వచ్చి కలవచ్చు మిగతా వివరాలన్నీ కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను మేమందరం కూడా కలిసి పనిచేసినాం సార్ తెలుగుదేశం పార్టీలో వారు ఉన్నారు మేమున్నాం కష్టపడి పనిచేసినాం రోజు వారి ఒక నిమిషం వినండి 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 ఇదే ఉండాలండి శాసనసభలో మాట్లాడే ఓపిక కాదు ఇన్ని ఓపిక కూడా ఉండాలి వారు చెప్పారు ఒక నిమిషం నిమిషం బ్రదర్ వినండి వారు అవకాశం ఇస్తే మాట్లాడండి వారు అవకాశం ఇస్తే మాట్లాడండి ప్లీజ్ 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 కోఆపరేట్ వారు మాట్లాడడానికి ఒకవేళ బీజేపీతోనే మా మాకు పెవికాల సంబంధం ఉంటే నలుగురు బీజేపీ శాసనసభలో ఓడించినటువంటి అభ్యర్థులు ఎవరు సార్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడించాం రెండు వేల పదకొండులో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు గౌ రెండు వేల పదకొండులో ఆ రోజు శాసన మండలికి ఎన్నిక జరిగితే ముగ్గురు ముగ్గురు టిఆర్ఎస్ శాసనసభ్యులు కాంగ్రెస్ ఓటేసినటువంటి మాత వాస్తవం సస్పెండ్ చేసిండు కిరణ్ కుమార్ రెడ్డి కాదు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి పోటీ చేసిండు టీఆర్ఎస్ తరపున మహమూద్ అల్లి గారు పోటీ చేసిండ్రు నేను అప్పుడే మన ఉద్యం తెలుగుదేశం పార్టీలో ఉన్నాం దాని తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత నాకు కూడా వలతో అని చేసినారు మీరు కూడా రంగారెడ్డి నేను నేనైనా బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన వచ్చినా ఇచ్చిన నేను బి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఓటేసి తప్పితే ఇంకో దానికి ఏంటంటే మీరు చెప్పినటువంటి మూడు పేర్లు నేను చెప్పదాల్సి రిపీట్ చేయదలుసుకోలేదు ఆ మూడు పేర్లు లాలూచి పడి బిఆర్ఎస్ పార్టీకి అభ్యర్థికి వ్యతిరేకంగా రంగారెడ్డికి ఓటేసి రంగారెడ్డి గెలిపించుకున్నారు కాంగ్రెస్ పార్టీ రెండవది తమరు అన్నారు సంబంధం బీజేపీ ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి మార్చాలంటే వారికి అవసరం సార్ అడగలిసింది మేమే ఉండుం కదా నూట వంద మంది వంద మంది అనుకుంటే మేము ముఖ్యమంత్రి ఎవరు చేయాలో చేసుకుంటాం కానీ ఇంకెవరు అనుభవతి మాకు అవసరం లేదు అది తమరికి తమరికి తమ రిపోర్ట్ తగదు కానీ మీరు అన్నట్టుగా మాకెవరు అనుమతి అక్కర్లేదు సార్ మా శాసనసభలే ఉన్నారు మా నాయకుని మార్చుకోవాల్సిన మా నాయకులు మార్చుకోవాల్సిన అవసరం రాలేదు రాదు కూడా ఒకవేళ అటువంటి పరిస్థితి మాకు ఎవరిని అడగాల సార్ మేమే వంద మంది ఉన్నాం కదా ఇక్కడ పోయినసారి పోయిన ప్రభుత్వంలో దయచేసి బీజేపీతో మాకు ఎలాంటి సంబంధం లేదు మాకున్నది ఫ్రెండ్లీ పార్టీ ఎంఐఎం పార్టీ దయచేసి దాని పట్ల మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తా